అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజ్జి భారతిగారు రచించిన బరువు. ఏంటి, పిల్లలిద్దరినీ మీ అత్తగారి దగ్గర వదిలొచ్చావా? ఆశ్చర్యంగా అడిగింది సుజన. <laughs> అవును అంటూ నవ్వుతూ తలూపింది వనజ. ఒకే ఒక్కరోజు అత్తగారి దగ్గర పిల్లవాడిని వదిలేస్తే మరుసటి రోజు తను వెళ్ళేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తుకొచ్చింది సుజనకి. ఇంటి నిండా తిని పడేసిన కుర్కురే ప్యాకెట్లు, ఐస్ క్రీం కప్పులు, చాక్లెట్ రేఫర్స్, మ్యాగీ ప్యాకెట్లు, ఇంకా అలాంటి చెత్తా చెదారం ఎంతో. ఇదేమని అడిగితే నువ్వెలాగూ తిననివ్వవు, పోనీలే ఒక్కరోజే కదా అని దీర్ఘం తీస్తుంది అత్తగారు. సర్లే పోనీ అని సరిపెట్టుకుందామా అనుకుంటే, నానమ్మకి నేనంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఇష్టమైనవన్నీ కొంటుంది, నువ్వెప్పుడూ కొనవు, నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు. పిచ్చెక్కిపోతుంటుంది సుజనకి. కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధి చెప్పబోయేసరికి అత్తగారు అడ్డం పడిపోతుంటారు. పోనీలే చిన్నపిల్లవాడు, పెద్దయ్యాక వాడికే తెలుస్తుందిలే అని వాడి మీద ప్రేమ ఒలకబోస్తారు. అది వాడి మీద ప్రేమో లేక తనని సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకి. పోనీ పిల్లవాడిని తనతో తీసుకుపోదామా అంటే ఎల్కేజీ యూకేజీలకే క్లాసులు పోతున్నాయి, ఇలాగైతే కష్టం అంటూ టీచర్ల గొడవ. అలాగని ఏ ఫంక్షన్కు వెళ్లకుంటే, ఒక్క చిన్న ఫంక్షన్కు వెళ్ళలేకపోతే ఈ జీవితం ఎందుకు అన్న నిరాశ, నిస్పృహ. ఇహ ఈ బాధలన్నీ పడలేక ఉన్న ఒక్కడిని ఈ మధ్యనే హాస్టల్లో జాయిన్ చేసేసింది, భర్తకిష్టం లేకపోయినా. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకుని జీవితంలో ఏమి సాధించింది తను? ఏది చేయబోయినా సరే ఇంట్లో అత్తగారి అడ్డం, పోనీలెద్దు పెద్దావిడ అంటూ భర్త వత్తాసు. ఏమిటో ఈ జీవితం, ఏదో అసంతృప్తి. అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది, తనెందుకు మరి అలా ఆనందంగా ఉండలేకపోతుందో. ఏంటే సుజన, అంత దీర్ఘాలోచనలో పడిపోయావు? వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది. స్నేహితురాళ్ళిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు. అందుకని మాటలు తరగటం లేదు. వనజకేమో గాని మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే బెంగ మొదలయ్యింది. పెళ్ళైన ఇంతకాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుల్లుతూ ఇలా గడిపి మళ్ళీ నిస్సారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటేనే ఏడుపొస్తుంది. మా ఇంటికి రావచ్చు కదా, 4 రోజులుండి వెళ్దువు గాని సడన్గా అంది వనజ. అనడమే కాదు, పోరు పెట్టి సుజన వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది. ఇంకేముంది, సుజన ఆనందానికి పట్టపగ్గాలు లేవు. తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా ఏం లేదు వనజ ఇంటి పరిస్థితి.
ఇంకా పని మనిషి రాలేదేమో. ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు, కురుకురే ముక్కలు అక్కడక్కడా ఉన్నాయి. నవ్వుతూ చూసింది వనజ వాళ్ళత్తగారిని. ఏదో మా పిల్లలు అడిగారని తాను నవ్వుతూ చెప్పారావిడ. అత్తయ్య, ఇంకో వారం వరకు వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం మీదే మరి, నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ. అదే తనింట్లో అయితే సీను గుర్తుకొచ్చింది సుజనకి. తిని పడేసిన స్నాక్ ప్యాకెట్లు ఇంటి నిండా చూడగానే తనకు కోపం నశాలానికంటుతుంది. అసలు తనకు కోపం తెప్పించాలనే అత్తగారవి తీయకుండా అలాగే ఉంచుతుందనిపిస్తుంది. ఇక అక్కడితో యుద్ధం మొదలు. ఈ చెత్తంతా వాడికి పెట్టొద్దన్నానా అత్తయ్య అని తను. ఉన్న ఒక్క మగనలుసుకి నచ్చింది కూడా తినడానికి లేదు ఈ ఇంట్లో, అత్తగారి కౌంటర్. ఇక ఎడముఖం పెడముఖం ఇంకో వారం వరకు, మధ్యలో భర్త. ఏంటే నువ్వు నీ ఆలోచనలు, కాసేపు రెస్ట్ తీసుకో, ఈలోగా నేను వంట చేసేస్తాను. వనజ మాటలకు తన ఆలోచన నుండి బయటపడి, భలే దానివే, రెస్ట్ తీసుకోవడానికా నేను వచ్చింది, పద పద నేను కూడా వంటగదిలోకే వస్తాను అంటూ వనజను అనుసరించింది. వనజ వాళ్ళ ఆయన ఆఫీసులోనే లంచ్ చేస్తాడట. ఆడవాళ్ళు ముగ్గురూను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వేపుడు చేశావా అమ్మాయి? వంకాయ టమాటా ముద్దకూర చేయవలసింది, బాగుంటుంది అంది వనజ అత్తగారు. ఈసారి చేసుకుందాంలేండి అత్తయ్య నవ్వుతూ చెప్పింది వనజ. ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బాగుండు అని వనజ అత్తగారి మాటలకు సుజనకి నిజంగా కోపం వచ్చింది. ఆవిడేదో తన పనిలో సాయం చేసినట్లు చేసుకుందాంలేండి అని వనజ అనడం కూడా నచ్చలేదు. కానీ తనిల్లు కాదు కాబట్టి గమ్మున ఊరుకుంది. భోంచేసి స్నేహితురాళ్ళిద్దరూ నిద్ర కొరిగారు. సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజని వదల్లేదు. వంటగదిలో పనిచేస్తున్నంతసేపు వనజ చుట్టూనే తిరిగారు. పనంతా చేసి వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకోండి, నేను నా ఫ్రెండ్ డాబా మీదకి వెళ్తాం అంటే బలవంతంగా వెళ్ళారు. ఆశ్చర్యం వేసింది సుజనకి. తనింట్లో లేనప్పుడు ఒక్క గంట వాళ్ళ నానమ్మ దగ్గర ఉండాల్సి వస్తే ఆ తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తాడు తన కొడుకు. అందుకనే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను. బహుశా వనజ వాళ్ళత్తగారు పిల్లలను చాలా బాగా చూసుకుంటారేమో తనలో తానే సమాధాన పడింది సుజన. ఏంటే ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూనే ఉంటావు అన్న వనజ మాటలకు నవ్వేసింది.
పిల్లల హోంవర్క్ ఆర్ధోక్తిలో ఆపింది సుజన. వాళ్ళు చేసుకుంటారులే, లేకపోతే తర్వాత నేనే చెప్తాను. మన ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాన్రా అంటూ డాబా మీదకి దారి తీసింది వనజ. మాటలు తెగటం లేదు స్నేహితులిద్దరికీ. భోజనాల సమయానికి కిందకి దిగక తప్పలేదు. నీ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదమ్మా. రమా విశాల్ సినిమాకి వచ్చారట, ఇక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పింది. చావు కబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు. రమ వనజ ఆడపడుచు, విశాల్ ఆవిడ భర్త. ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్లకు. దగ్గరలోనే ఉంటారు. భోజనానికి వస్తానన్న వాళ్ళు ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేది కదా. పోనీ కనీసం వాళ్ళు చెప్పినప్పుడైనా ఈవిడ చెప్పి ఉంటే ఈసరికి వనజ వంట చేసేది కదా. ఈ సోరుమంటూ ఇప్పుడు 8 గంటలకి మళ్ళీ వంట చేయాలా వాళ్ళ కోసం? వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఈవిడే కాస్త కుక్కర్ పెట్టేస్తే సరిపోయేది కదా. కోపం తన్నుకొస్తుంది సుజనకి. అసలు అసలు నాకే ఇలా ఉంటే వనజకు ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది. వనజ ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేప్పటికీ అర్ధరాత్రి అయింది. ఇంతా చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండొచ్చినట్టు వాళ్ళమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ. వాళ్ళ ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు. ఈ మాత్రం దానికి ఇంత హడావుడా? ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా? సుజన మనసు కుతకుతలాడిపోయింది. ఆ తెల్లారైతే ఇంకో సీన్. పిల్లలు స్కూలుకి వెళ్ళేంత వరకు వనజ అత్తగారు ఏం మాట్లాడలేదు. టిఫిన్ ఏం చేస్తున్నావమ్మాయి? దోశలా? పెసరట్టు వేయకపోయావా? రమకిష్టం. పాపం అదెక్కడ చేసుకుంటుందో లేదో. వీలైతే కొంచెం శనగ పలుకుల పచ్చడి చేయరాదు, పెసరట్టుతో బాగుంటుంది. ఇలా ఆ కూతురి ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ కూతురు లేవనే లేదు. కూతురిని లేపి వదినికి సాయం చేయమనొచ్చు కదా. సుజనకు మండిపోతుంది. తనింట్లోనూ ఇదే తంతు. చూసి చూసి వంట మనిషిని పెట్టేసింది. మీకేం కావాలన్నా వంట మనిషితో చేయించుకోండి అంటూ. దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది. వంటగదిలో అరగంట పనికి 6,000 ఆ వంట మనిషి ముఖాన పొయ్యాలా అని నానా యాగి చేసింది. అంతగా బాధ అనిపిస్తే మీరే అరగంట వంటగదిలో గడపండి అని సమాధానం ఇచ్చేసరికి గింజుకుపోయింది. వనజకి కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సుజన. వనజేమో అక్కడ వంటగదిలో నానా హైరానా పడుతుంటే వాళ్ళాయన రఘు గది నుండి బయటికే రాలేదు. వనజే మధ్యలో కాఫీ ఆ తర్వాత టిఫిన్ తీసుకెళ్లి ఆ గదిలో కాసేపు ఉండొస్తుంది. గదిలో ఆ మహానుభావుడి అవసరాలు ఏమి తీరుస్తుందో మరి.
గదిలోకి తెప్పించుకోకపోతే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తినొచ్చు కదా, ఇదేమన్నా రూమ్ సర్వీసా? బయటకొస్తే భార్య ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది కదా. అబ్బే అంత పాట, వీళ్ళ అవసరాలు తీరితే చాలు, ఇంకేమీ పట్టించుకోరు. పళ్ళు పటపటా కొరుక్కుంది సుజన. భోజనాల వేళైతే ఇంకో సీను. కూతురేదో చంద్రమండలం నుంచి దిగొచ్చినట్టు వాళ్ళమ్మగారు చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఇదేసుకో అదేసుకో, అక్కడ వండుకుంటున్నావో లేదో, వదిన బాగా చేస్తుంది, ఇంకొంచెం వేసుకో, ఈ 2 రకాల కూరలు చేయించి పట్టుకెళ్ళరాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 పూటలు వస్తాయి అని తెగ గారాబం చేస్తుంది ముసల్ది. చేయించట చేయించి ఎవడు చేస్తాడు? ఈవిడ కూతురు లాంటిది కాదా కోడలు? కోడలితో ఎంత పనైనా చేయించొచ్చా? మండిపోయింది సుజనకు. సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు. కాఫీ పట్టుకొని గదిలోకి వెళ్ళింది వనజ. బజ్జీలు వెయ్యమంటాను వదిన్ని, నీకిష్టం కదా, జంతికలు కూడా కొద్దిగా చెయ్యమంటాను, ఇంటికి తీసుకెళ్ళు, 4 రోజులు తినొచ్చు అని కూతురికి చెప్తూ వాళ్ళత్తగారు హడావుడి పడిపోతున్నారు. ఆ మాటలు విన్న సుజనకు ఆ బజ్జీలో జంతికలో మీరిద్దరూ కలిసి చెయ్యొచ్చు కదా, ఖాళీగానే ఉన్నారు కదా అని అనేయాలన్నంత చిరాకేసింది. ఏదో ఫ్రెండుతో 2 రోజులు గడిపితే ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదల్లేనట్టు ఇక్కడ అత్తగారు ఆరల్లే, ఎక్కడైనా కోడలతో చాకరీ చేయించడమే. ఈ కోడళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో. ఇంకెందుకు ఇక్కడ, మా ఇంటికి పోతాను ఉక్రోషంగా అనుకుంటూ వనజకు చెప్దామని వనజ వాళ్ళ ఆయన గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి దగ్గరగా ఉన్న తలుపులు తెరిచి గదిలోకి వెళ్ళబోయి లోపల వాళ్ళిద్దరినీ చూసి చప్పుడు కాకుండా తలుపులు దగ్గరికి వేసి వెనుతిరిగింది. అదేంటే 4 రోజులు నాతో గడుపుదామనొచ్చి అప్పుడే తిరుగు ప్రయాణమేమిటి, ఏమైంది నీకు? లాలనగా అడిగింది వనజ. ఏముందే, అక్కడికి ఇక్కడికి తేడా ఏం లేదు. తేడా అంటే తేడా ఏం లేదా? కొంటెగా అడిగింది వనజ. గదిలో తాను వాళ్ళిద్దరినీ చూసినట్టు వనజ గ్రహించిందా ఏంటి? బిత్తరపోయింది సుజన. చెప్పు, మరింత కొంటెదనంతో అడిగింది వనజ. వాళ్ళాయన దగ్గరికి తీసుకుంటే గారాలు పోతుంది వనజ. ఆ విషయం తను చూశానని ఎలా చెప్తుంది వనజతో? డైలమాలో పడింది సుజన. చెప్పవే, రెట్టించింది వనజ. దాంతో బాగా మండింది సుజనకు. ఏంటే నువ్వు నీ గొప్పలు మరీను, మీ ఆయన దగ్గరికి తీసుకోగానే వంటగదిలో బండ చాకరీ చేశానన్న విషయం మర్చిపోవడమేనా పెద్ద గొప్ప? కినుకుగా అడిగింది సుజన. మరి చెప్పవే, బరువంతా నెత్తిన పెట్టుకుని మా ఆయన దగ్గర ఉండమంటావా?
అని ప్రశ్నించింది వనజ. అదే తన ఇంట్లో భర్త అలా దగ్గరికి తీసుకోగానే, చాలండి సంబడం, భార్యను బాగా చూసుకోవడం తెలియదు గాని దీనికి మాత్రం తక్కువ లేదు అని విదిలించుకోవడం, చిన్నబుచ్చుకొని ఆయన ఆఫీసుకు వెళ్ళటం గుర్తుకొచ్చింది సుజనకు. అది కాదే, నాకు తెలియక అడుగుతాను, భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతుందో ఈ మగాళ్ళకు అవసరం లేదు గాని గదిలో మాత్రం ముద్దు మురిపాలు తీరిపోవాలి అని అక్కసుగా అంది సుజన. భార్యాభర్తల మధ్య ఆ ఒక్కటుంటే చాలే, బయట ఏం జరిగినా ఎంత జరిగినా మర్చిపోవచ్చు నవ్వుకుంటూ బదులిచ్చింది వనజ. సరే సరే, ఒకటి అడుగుతాను చెప్పవే. పనంతా నువ్వు చేసుకుంటూ ఉంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అంటుంటే నీకు కోపం రాదా? నాకైతే మండిపోతుంది. కోపమా? కోపం తెచ్చుకుంటే ఏమవుతుంది? నా మూడు నేను పాడు చేసుకోవాలి. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆవేశపడిపోతూ ఆ బరువంతా నా నెత్తిన పెట్టుకుని నా ఆనందాన్ని పాడు చేసుకోలేను. మా అత్తగారు నన్నేదో అన్నారని నేను అనుకుంటే అది నా నెత్తిన బరువై కూర్చుంటుంది. పెద్దావిడ చాదస్తానికి ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూది పింజలా తేలిపోతుంది. ఇన్నాళ్ళు అందరికీ వండి పెట్టిన మనిషి ఇప్పుడేదో తినాలని అనుకుంటే ఓపికన్న రోజు వండి ఓపిక లేనప్పుడు తర్వాత చేసుకుందామంటే మన సొమ్మేం పోతుంది. ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడుతుంది. ఇంకో మాట అడుగుతాను చెప్పవే. నీ పిల్లలు మీ అత్తగారి దగ్గర ఉంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనివి పోనివి చెప్తారన్న భయం నీకుండదా? అలా ఎందుకుంటుంది? పిల్లలకి చిన్నప్పటి నుండి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. అన్ని రకాల మనస్తత్వాల వారితో మెలిగేలా, ఎవరైనా చెడు చెప్తే గ్రహించుకునేలా పిల్లల్ని మనమే మానసికంగా సిద్ధం చేయాలి. అప్పుడు పిల్లలు ఎవరి దగ్గరున్నా ఏ భయమూ ఉండదు. అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మీద చాడీలు చెప్పడానికి? మరి ఇంకో విషయం అడుగుతాను చెప్పు. మీ ఆడపడుచు అలా కూర్చుని ఉంటే ఆవిడకన్నీ చేసి పెట్టాలంటే నీకేమీ అనిపించదా? చెప్పాను కదే, అలా ఆలోచించి ఆ బరువుని నా నెత్తి మీద పెట్టుకోలేను. 4 రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి, తన గురించి నేను ఎక్కువగా ఆలోచించి నా బుర్ర పాడు చేసుకోలేను. ఇంకొక మాట, మీ అత్తగారు ఆడపడుచు నీకేమీ సాయం చేయకుండా పనంతా నీ మీద పడేసి ఏమీ అనని రఘు దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు? భార్యాభర్తలిద్దరే ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఇంకే విషయము చొరబడకూడదు. ఆ కాసేపు వాళ్ళిద్దరూ అన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉండగలరు. మన జీవితాన్ని మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే. అయితే అత్తగారిల్లు అంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారని గుర్తుంచుకున్నావంటే ఏ ఇబ్బంది ఉండదు.
వనజ మాటలతో ఆలోచనలో పడింది సుజన. పని ఎక్కువైందని వంట మనిషిని పెట్టింది. ఇద్దరు పిల్లలైతే చేయడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది. ఉన్నా ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది. అయినా తను ఆనందంగా లేదు. ఏదో అసంతృప్తి. తన ఇంట్లో లాంటి పరిస్థితులే వనజ ఇంట్లో కూడా. అయినా వనజ ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లలను చూసుకుంటూ కూడా. మరి తేడా ఎక్కడుంది? అత్తగారు ఆడపడుచు వాళ్ళనే మాటలు వాటి గురించే నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది సుజన. ఆ ఆలోచనల బరువు కింద నలిగిపోతుంది. అత్తగారు ఏదైనా అంటే పెద్దావిడలే అని ఈజీగా తీసుకోకుండా ప్రతి క్షణం తను బాధపడుతూ వాళ్ళనే బాధ పెడుతుంది. వాళ్ళలా ఎందుకన్నారు, ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవడం మాని తను ఎలా ఉంటే సరిపోతుంది? వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు. ఇంకొకరి చేతులు మన జీవితాలను ప్రభావితం చేయకూడదన్న ఆలోచన రావడంతో మనసు తేలికై ఇంటి మీదకి దృష్టి మళ్ళింది. ఇంకోసారి మళ్ళీ వస్తానులేవే, ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతాను, శాంతించిన మనసుతో బ్యాగు చేతిలోకి తీసుకుంటూ చెప్పింది సుజన. ప్రతీదీ భారం అనుకుంటే బంధం కూడా బరువవుతుంది కదా. పట్టు విడుపులనేవి ఉండాలి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.